హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi Rajyam. ఈరోజు వీడియోలో ఈ సీజన్లో బాగా దొరికే ఉసిరికాయలతో పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దాము. ఈ పచ్చడిని ఉసిరికాయ తొక్కుడు పచ్చడి అంటారు. ఈ పచ్చడికి నేను పెద్ద ఉసిరికాయలు తీసుకున్నాను. ఉసిరికాయలు రెండు కేజీలు తీసుకున్నాను. ఇంచుమించు యాభై కాయలు వచ్చాయి. ఈ పచ్చడికి కావలసిన పదార్థాలు చూద్దాము. రెండు కేజీలు ఉసిరికాయలు, మూడు కప్పులు కారం, వంద గ్రాముల చింతపండు, పావు కప్పు ఉప్పు, కొద్దిగా పసుపు, మూడు స్పూన్లు మెంతులు, వెల్లుల్లిపాయలు ముప్పై నుంచి నలభై. ఉసిరికాయలో గింజ తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లోకి కోసుకున్న ఉసిరికాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా వేస్తూ కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేస్తూ మిక్సీ పట్టుకోండి. ఉసిరికాయల్ని మిక్సీ పట్టేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కచ్చాబిచ్చాగా పట్టుకోండి. బాక్సులోకి తీసుకున్న ఉసిరికాయ పేస్ట్లోకి మనం కొలత ప్రకారం వంద గ్రాముల చింతపండుని బాగా నొక్కు పెట్టి ఉంచి బాక్స్ మూత పెట్టేసుకుని స్టోర్ చేసుకుందాం. మూడు రోజులు అలా బాక్సులోనే ఉంచి మూడవ రోజు మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ వేసుకుని బాగా మెత్తగా పేస్ట్గా చేసుకోండి. స్టవ్ మీద బాణలు పెట్టుకుని మూడు స్పూన్లు మెంతులు దోరగా వేపుకుని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకోండి. మెంతుల పౌడర్ని పక్కకు తీసుకుని అదే మిక్సీ జార్లో ముప్పై నుంచి నలభై వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కచ్చాబిచ్చా మిక్సీ పట్టుకోండి. మెత్తగా చేసుకున్న ఉసిరికాయ పేస్ట్ని ఒక పళ్ళెంలోకి తీసుకుని దానిలో మూడు కప్పుల కారం, మెత్తగా చేసుకున్న మెంతి పొడి, వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసి బాగా కలుపుకోండి. ఉసిరికాయ ముక్కలు మిక్సీ పట్టుకున్నప్పుడే సాల్ట్ వేసుకున్నాము. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం వేసుకోండి. ఈ పచ్చడి నూనె లేకుండా ఇలానే వాడచ్చు, కానీ తాలింపు ఇష్టపడే వాళ్ళు తాలింపు వేసుకోవచ్చు. తాలింపు ఎలా వేయాలో చూద్దాం. స్టవ్ మీద బాణలు పెట్టి ఒక కప్పు నూనె తీసుకుని వేడెక్కిన తర్వాత ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి బాగా వేగనివ్వండి. చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకుని నిలవ పెట్టుకోండి. ఈ ఉసిరికాయ తొక్కు పచ్చడి బయట ఉంటే నల్లగా అవుతుంది, అందువల్ల ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. తాలింపు ఇష్టపడే వాళ్ళు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న పచ్చడిని అప్పటికప్పుడు తీసుకుని కొంచెంగా తాలింపు వేసుకోవచ్చు. ఈ రాసి ఉసిరికాయల్లో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పచ్చడిని వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి రోజు తినడం వల్ల రెసిస్టెన్స్ బాగా పెరుగుతుంది. ఆయిల్ లేకుండా ఉంటుంది కదా, ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Take care friends, bye.